ఈరోజు మన ముందు ప్రముఖ సిద్ధాంతి, జ్యోతిష్యం, సాముద్రికం మరియు వాస్తు పండిత్ జీకే బసవరాజు గారు మన ముందున్నారు.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు జీకే బసవరాజు. ఈ జ్యోతిష్యము, సాముద్రికము, వాస్తు శాస్త్రాల మీద గత ముప్పై సంవత్సరాలుగా నేను పరిశోధనలు చేస్తూ ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో చాలామందికి ఉచితంగా సేవలు అందించు ఉన్నాను. గత నాలుగు సంవత్సరాలుగా అసలు అదృష్టం అంటే ఏమిటి అనేటువంటి విషయం మీద కొంత పరిశోధన చేయడం జరిగింది. ఆధునిక పద్ధతులు ఏమిటా అని పరిశోధించినప్పుడు మనకి regression therapy, cosmic therapy, white matter therapy ఇలాంటి ఎన్నో రకాల కోర్సులు అమెరికా, ఇంకా కెనడా, ఇతర పాశ్చాత్య దేశాల్లో అమల్లో ఉన్నాయి. వీటి గురించి మనకి అవగాహన పెద్దగా లేదనే చెప్పాలి. ఈ విషయం మీద మనం పరిశోధించాలనేటువంటి పరిశోధనలు జరిపి కొంతవరకు సక్సెస్ అయ్యి చాలామందికి ఈ విషయాల్ని ఉచితంగా చెప్పడం జరిగింది.
గురువుగారు, అదృష్టం అనే మాట అనేక సందర్భాల్లో ఉపయోగిస్తాం కదా, అసలు అదృష్టం అంటే ఏంటి?
అదృష్టం అంటే సింపుల్గా మన కోరికలు లేదా ఆశలు అనుకున్న టైంలో ఎటువంటి శ్రమ లేకుండా నెరవేరితే దాన్ని మనం అదృష్టం అనుకోవచ్చు. ఉదాహరణకి ఒక కారు కొనుక్కోవాలనుకుంటాం, అనుకున్న సమయానికి అది వచ్చిందనుకోండి, అదృష్టమే కదా. అలాగే ఒక అమెరికాలో జాబ్ రావాలి, వీసా వచ్చింది, అనుకున్న టైం అన్నీ సమకూరే, దాన్ని అదృష్టం అంటాం. అయితే ఈ అదృష్టం అనేది అందరికి ఒకేలా ఉండదు. కొంతమందికి మంచి జాబు ఉండొచ్చు, ఫ్యామిలీ పరంగా సరైన అవగాహన లేక ఇబ్బందులు పడుతుండొచ్చు. మరికొంతమందికి ఆర్థిక స్థితి బాగా ఉండొచ్చు, కానీ అనారోగ్యంగా అనారోగ్యం పాలు కావచ్చు.
గురువుగారు, అదృష్టం అందరికీ ఒకేలా ఉండదంటున్నారు కదా, అలా ఎందుకు జరుగుతుందా అంటారు?
అదృష్టం అందరికీ ఒకేలా ఉండదనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అమ్మా. ఉదాహరణకి ఒక వెయ్యి మందికి ఒకే చోట భోజనాలు ఏర్పాటు చేసాం. తిన్న వాళ్ళందరికీ ఒకే రకంగా జీర్ణం అవ్వదు, ఒకే విధంగా శక్తి రాదు. అలాగే అందరికీ ఒకే రకమైనటువంటి అదృష్టం జరగదు. కొంతమందికి ఎక్కువగా జరగచ్చు, కొంతమందికి అదృష్టం చాలా నిదానంగా రావచ్చు.
గురువుగారు, మన కృషి ద్వారా అదృష్టాన్ని పెంచుకోవడానికి పద్ధతులు ఏమైనా ఉన్నాయంటారా?
చాలా ఉన్నాయమ్మా. కొన్ని ప్రాచీన పద్ధతులు, వాటిని సాంప్రదాయ పద్ధతులు అను అనుకోవచ్చు. వ్రతాలు, పూజలు, మణిద్వీప వ్రతం, కామధేను, కల్పవృక్షం, ఇలా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇవి కాకుండా ఆధునికంగా మోడర్న్ సైంటిఫిక్గా పరిశోధన జరిపినటువంటి regression therapy, cosmic therapy, white matter therapy ఇలాంటి పద్ధతుల ద్వారా మనం ఆచరించి తెలుసుకున్నట్లయితే అదృష్టాన్ని కొంతమేర మనం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంది.